Tirupati బాలాజీ అంటే ప్రజలకు ఎంతో భక్తి నమ్మకం ఉందని, ఈ రోజుల్లో దేశ విదేశాల నుండి భక్తులు Tirumala లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి శ్రీవారిని దర్శనం చేసుకుని లడ్డూ ప్రసాదాలు స్వీకరిస్తున్నారని, అలాంటి తిరుమల లడ్డూల తయారీ కోసం జంతువుల కొవ్వు కలపడం చాలా పాపమని రామజన్మభూమి ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ విచారం వ్యక్తం చేశారు. ఈ విషయంపై Andhra Pradesh లోని కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రామజన్మభూమి ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ డిమాండ్ చేశారు. ఓ ఆంగ్ల వార్తా సంస్థతో మాట్లాడిన రామజన్మభూమి ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు జరిగిన పరిశీలనలో చేప నూనె, జంతువుల కొవ్వు తిరుమల లడ్డూల తయారీలో కలిపినట్లు తేలిందని, ఇది సనాతన ధర్మంపై జరిగిన కుట్ర, దాడి అని రామజన్మభూమి ప్రధాన అర్చకుడు ఆచార్య సత్యేంద్రదాస్ ఆరోపించారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి అంతర్జాతీయంగా ఈ కుట్ర జరిగిందా లేక దేశంలోనే దీనికి బీజం పడిందా అనే విషయంపై ప్రభుత్వం దర్యాప్తు జరిపించాలని, తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇంకోసారి మరెవ్వరూ కూడా Tirumala దేవస్థానంతో తిరుమల లడ్డూలతో ఆటలు ఆడకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రామజన్మభూమి ఆలయం పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ Andhra Pradesh ప్రభుత్వానికి మనవి చేశారు. ఎవరైనా Tirumala లో లడ్డూల పవిత్రతను కాపాడటానికి ప్రయత్నిస్తారని, లడ్డూల తయారీకి జంతువుల కొవ్వు, చేప నూనె ఉపయోగించడం ఎంతో పాపమని, తప్పు చేసిన వారిని శ్రీ వెంకటేశ్వర స్వామి ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టరని రామజన్మభూమి ఆలయ ప్రధాన పూజారి సత్యేంద్రదాస్ అన్నారు. తిరుమల లడ్డూల తయారీలో గత వైసీపీ ప్రభుత్వంలో జంతువుల కొవ్వు ఉపయోగించారని ఆరోపణలు రావడంతో దేశవ్యాప్తంగా శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో TTD మహాప్రసాదమైన లడ్డూల తయారీలో వినియోగించిన నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేపల నూనె వంటివి కలగలిపి ఉండొచ్చని గుజరాత్కు చెందిన National Dairy Development Board of Limited సంస్థ అనుమానం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై గత జగన్ ప్రభుత్వంపై దేశ విదేశాల్లోని శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో తిరుమల లడ్డూల తయారీకి నెయ్యి సరఫరా చేసిన వారిపైన, అప్పటి TTD బోర్డు కమిటీపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని Tirumala శ్రీవారి భక్తులు డిమాండ్ చేస్తున్నారు.